Hello friends, welcome back to another ghost hunting video. ఇప్పుడైతే మనము ఒక డేంజరస్ అంటే డేంజరస్ ప్లేస్కి వచ్చాం. ఇది ఒక రిసార్టు. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే, నార్మల్గా ఫ్రెండ్స్ అందరూ కలిసి పార్టీ చేసుకోవడానికి వచ్చారు. అందరూ పార్టీ చేసుకోవడానికి వచ్చిన తర్వాత అబ్బాయిలందరూ మందు తాగి ఒక అమ్మాయిని అయితే ఇక్కడ రేప్ చేసి చంపేశారు. మొత్తం వాళ్ళు 10 మెంబర్స్, వీళ్ళు 10 మెంబర్స్ వచ్చారు. గర్ల్స్ బాయ్స్ అప్పుడు 20 మెంబర్స్ వచ్చారు మొత్తం. కాకపోతే వెళ్ళేటప్పుడు మాత్రం 19 మెంబర్స్ మాత్రమే వెళ్ళారు. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇక్కడ రేప్ చేసి చంపేశారు. మొత్తం కాదు, 5 అబ్బాయిలు రేప్ చేసి చంపేశారు. ఈ న్యూస్ కూడా బయటకు రాలేదు, ఎందుకంటే వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ బట్టి న్యూస్ కూడా బయటకు రాలేదు. కానీ ఏంటంటే ఈ న్యూస్ పక్కనున్న ప్రతి ఒక్కరికి తెలుసు, చుట్టుపక్కల సరౌండింగ్స్ ఉన్న వాళ్ళకి. నేను ఇక్కడ దీనికోసం తిరుగుతూ పగలు ఒకరోజు డే వచ్చా, దీని లోపలికి వెళ్తే కొంతమంది జనాలు వచ్చి ఎందుకు వెళ్తున్నారు లోపలికి, లోపల ఇలా ఏం తెలియదు అని గట్టా మమ్మల్ని క్వశ్చన్ చేశారు. తర్వాత నాకు అప్పటి వరకు తెలీదు, వాళ్ళు చెప్పగా తెలిసింది. అందుకే వచ్చి ఇక్కడ వీడియో తీయడానికి వచ్చా, ఏమన్నా సౌండ్లు ఉన్నాయా లేదా అని. నైట్ పూట కూడా సౌండ్ వినిపిస్తుందని చెప్పారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూద్దాం అసలు ఎలా ఉందో, ఏం జరిగిందో. ప్లేస్ అయితే చుట్టూరు చూడొచ్చు. ఈ గేటే పెద్ద కాంచనా గేట్ లాగా ఉంది. నేను ముఖేష్, కెమెరామ్యాన్ కిరణ్ వచ్చాము ఇద్దరము వీడియో కంప్లీట్ చేసుకున్నాను దానికి. సరే లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఒకసారి. అండ్ వన్ థింగ్, ఎవరైతే మనల్ని యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఇన్స్టాలో కూడా సపోర్ట్ చేయండి.
ఇదేంట్రా ఇది రిసార్ట్ అన్నావు కదా, చాలా స్కేరీగా ఉంది గాయ్స్. ఒకసారి చూడండి, చాలా స్కేరీగా ఉంది.
అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేయండి. డైలీ వీడియోస్ పెడుతూ ఉంటా దాంట్లో కూడా. మన ఇన్స్టాగ్రామ్ ఐడి కింద డిస్క్రిప్షన్లో అయినా ఇస్తా, లేకపోతే పిన్నడ్ కామెంట్లో అయినా పిన్ చేస్తా. ఇంట్లో ఇప్పటివరకు ఎవరు వచ్చిందైతే లేదు, మనమే ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం దీన్ని.
ఇప్పుడు వరకైతే అంతా ప్రశాంతంగా బాగానే ఉంది.
బయట బాగానే ఉంటుంది, లోనికి వెళ్ళాక వేస్తుంది.
వామ్మో, దీన్ని చూసే భయపడ్డాను కదరా.
ఏదో సంథింగ్ పైన ఉంటుందో దాని పేరు
Hanging lights, roof hang lights అంటారు గాయ్స్ దీన్ని.
జరిగినప్పుడు ఎక్కడ అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు.
మీరు ఎప్పుడు
ఇక్కడ మొత్తం లోపల ఉన్న ఎక్విప్మెంట్ కానీ ఫర్నిచర్ కానీ అన్నీ ఇక్కడే వదిలేశారు.
ఫర్నిచర్ చూడండి. అరే వైట్ టీ షర్ట్,
అన్నీ ఇక్కడే వదిలేశారు, ఫర్నిచర్ కానీ ఎక్విప్మెంట్ కానీ అన్నీ. తర్వాత కొంతమంది దొంగలు వచ్చి తీసుకెళ్ళిపోయారు కొన్ని. ఇంకా కొన్ని అలాగే ఉండిపోయినాయి, తీసుకెళ్ళలేదు.
అరే బాబాయ్ కట్టేసారు, కట్ చేశారు కదా కావాలని. ఏ ముట్టుకోకు.
చిరిగిపోయింది అది. ఎగ్జాక్ట్గా ఇన్సిడెంట్ జరిగైతే 8 years అవుతుంది నా ప్రకారం. 8 years అవుతుంది ఇన్సిడెంట్ జరిగి. మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం మనం ఇల్లు మొత్తం. కానీ పైకి వెళ్ళడానికి తెలవలేదు మనకి. పైకి వెళ్ళడానికి ఎందుకు తెలవలేదు అనేది, నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగా, కానీ ఎవరో తెలియదు అనుకున్నాము. కానీ ఏంటంటే
సౌండ్ ఏంట్రా ఆగిపోయింది వచ్చి.
నా షాడోనా ఇది, నా షాడోగా చూసి భయపడుతున్నాను నాయన. అండ్ ఇంకోటి, దీనికి సంబంధించిన న్యూస్ యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ దొరుకుతుందేమో చూస్తా. చూసి నేను వీడియోలు ఎక్కడైనా పెట్టడానికి ట్రై చేస్తా. దొరికితే, దొరకకపోతే నేనేం చేయలేను.
జరిగిన రూమ్కి సీజ్ చేయలేదా?
సీజ్ చేసిన అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉంటుంది మొత్తం చూడు.
ఇదయ్యి అంటదిరా, మంచం విరిగిపోయింది.
దొంగ
Bed is broken.
చూడు, ఇప్పటి నుంచి వదిలేసుంటే ఎలా వచ్చేదండి.
ఇప్పటి నుంచి రిసార్ట్ని ఇది దీన్ని ఏమంటారు, క్లోజ్ చేశారా, బ్యాన్ చేశారా?
బ్యాన్ చేయలే, ఏమి చేయలే, వదిలేసారు అంతే. పక్కన ఇంకోటి ఏదో ఉంది.
కట్టిన తర్వాత ఎవరు కావాలి కోసినట్టు సౌండ్స్.
ఇంత ఖర్చు పెట్టి కట్టిన తర్వాత ఎవరో కావాలని వదిలేడు ఏదైనా జరిగితే తప్ప.
ఏంటి సౌండ్ అండి? సౌండ్స్ ఏం లేవు.
సౌండ్ అయితే ఏదో చిన్న చిన్న వస్తున్నాయి, కానీ అది కన్ఫర్మ్ చేయలేము ఇంకా.
ఇదేంట్రా బాత్రూమ్?
హెవెన్
ఏంటి బ్యాడ్ స్మెల్?
బ్యాట్స్ గబ్బిలాలు అనుకుంటా. ఇంత ప్రీమియంగా కట్టుకుని ఎవడన్నా వదిలేస్తాడా
అరే మా పాము అనుకున్నాను కదరయ్యా.
మరేంటి?
పైప్ లైన్ ఆల్మోస్ట్ పోయేలాగా ఉంది. ఎంత ఎప్పుడు కూలిపోద్ది.
ఇంత నీట్గా చేసుకుని ఎవడన్నా ఎందుకు వదిలేస్తాడు చెప్పండి? అయితే ఏమన్నా ఇన్సిడెంట్ అయినా జరగాలి, లేకపోతే బడ్జెట్ అయినా ఎక్కువ ఉండాలి. ఆల్రెడీ నాకు తెలుసు ఇక్కడ ఏం జరిగిందో రీజన్ మీకు కూడా చెప్పా.
సౌండ్స్ కరెక్ట్ ఉన్నాయండి.
ఏదో చిన్న చిన్న సౌండ్ వస్తున్నాయిరా మనం వచ్చిన దగ్గర నుంచి. ఎవరు రే ఏంటిది? అరే ఇక్కడ ఏమో, ఇక్కడ ఏదో మూవ్ అయినట్టు కూడా ఏది లేదురా.
సౌండ్ అయితే వచ్చింది,
ఇక్కడ ఏది మూవ్ కూడా అవ్వలేదురా.
చూసారు కదా, సౌండ్ అయితే ఎలా వచ్చింది.
ఏ
అరే అరే వినిపించిందా నీకు?
ఏంటిది వినిపించిందిరా?
అరే ఏం లేదు కదరా, 360 చూపి ఒకసారి. ఏంది ఎవరు
ఎవరు
ఎవరు అరిచినట్టు సౌండ్ వచ్చిందిరా?
అయ్యో చిన్న చిన్న సౌండ్స్ ఏదో వస్తాను
చిన్న చిన్న సౌండ్ తెలుసు, ఎవడు అరిచినట్టు సౌండ్ వస్తుంది.
వచ్చింది, అందుకే కదా బయటకు వచ్చా.
మెట్ల మీద ఏదో ఉన్నట్టు కనిపించిందిరా.
మెట్ల మీద వరకు క్యాప్చర్ కావట్లేదురా.
పైన లాక్ ఉంది. అరే ఎందుకేనా పైనకి వెళ్ళకుండా లాక్ చేసింది?
జరిగింది పైన అంటావా?
రీజన్ తెలియదా అన్నారు పైకి ఎందుకు వెళ్ళకూడదు అంటే.
ఓపెన్ విండో. వాడి అమ్మ చాలా హైట్కి వచ్చాం.
ఎందుకేనా పైకి వెళ్ళొద్దు అన్నది? అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. కింద సౌండ్స్ వస్తున్నాయి, ఇక్కడ కనిపించింది ఏదో, ఇక్కడికి వస్తే లాకేసింది. ఆల్రెడీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారు పైకి వెళ్తే చాలా డేంజర్, పైకి వెళ్తానికి లాకేసి ఉంటుంది, వెళ్ళడానికి కూడా వీల్లేదని. చూసి ఇక్కడ పైకి వెళ్ళొద్దు అన్నారు, కానీ ఇక్కడ మాకు కనిపించింది.
పద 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 పద. ఎటు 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 సౌండ్ వచ్చింది అది? ఎక్కడ ఏదుందిరా?
ఏంట్రా అది?
బొమ్మ కాదురయ్యా,
బొమ్మరా ఇది.
మనిషి అనుకో.
భయపెడతారు నువ్వు, బొమ్మను చూసి భయపడ్డాను. కానీ సౌండ్ ఏంట్రా అది? ఇది ఏమన్నా ఇది చేయలేదు సౌండ్.
పగిలి అయ్యాయిరా, పగిలినట్టు కూడా ఏం తెలియట్లేదు. అసలు ఏ రూమ్ నుంచి అయితే ఒక సౌండ్ పగిలినట్టు సౌండ్ వచ్చింది, కానీ ఏం పగిలిందో కూడా అక్కడ ఏమీ ఇది లేదు. కిందే కదా పడితే పగిలితే.
ఏదో చెప్తుంది పక్కన రూమ్లోకి వెళ్దాం. దీనిలో రూమ్ ఉందా?
ఈ రూమ్లో నుంచి అయితే సౌండ్స్ వచ్చింది.
మనుషులు కూడా వచ్చారు అసలు. ఇది ఒక బాత్రూమ్. సౌండ్లు అయితే వస్తున్నాయి. అదే దెయ్యమా మనిషి అయినా క్లారిఫై చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రే
అరే ఎవరో పగలగొట్టినట్టు కంటైనర్ ఏంటి సౌండ్స్? రే మళ్ళీ భయపడ్డాను రా దాన్ని చూసి, మళ్ళీ భయపడ్డాను రా దాన్ని చూసి.
కనిపించిందా? నీ కాళ్ళ కింద పడినా ఏంటి?
లేదు,
సౌండ్ వచ్చింది.
నథింగ్ is there.
క్లియర్గా చూపిరా.
ఒక బల్లి తప్ప ఏం లేదురా.
నేను చూపించకుండా
ఏంట్రది?
తెలిసిన ఫస్ట్ సార్ నీకే చెప్తా.
కాదు మన ఆడియన్స్కి చెప్పు.
ఇదేంట్రా?
ఏంటిలా? ఏ రే ఇగోరా
అది కాదురా, ఇదేంట్రా?
గాజు ముక్కలు అయితే ఇక్కడే ఉన్నాయి. క్లాత్స్
క్లాస్ కాదురా, చీర్రా అది.
నిజమే బాబాయ్. కదపకురా,
కదపకపోతే ఇంకేం.
నువ్వు ఎక్కడ తంత అక్కడ సౌండ్ వచ్చింది. సైలెంట్. ఏ
లోపల ఈ సౌండ్స్ వస్తున్నాయి. అదే
ఇది పడింది గాలికయ్యి అంటది. ఎస్
గాలికి తడిపోతారా?
సౌండ్ ఏంటి?
గాలికి తడిపోద్దా?
ఎస్ ముఖం అలా పెట్టావు?
ఆలోచించు, ఇది ఎలా పడిందని.
నేనే పడేశారా?
ఒరే
అరే ఇక్కడ ఎవరు లేరు అంటే దెయ్యమే కదరా పడేసేది. మనిషి అన్న కూడా లేడురా మన ఇద్దరం తప్ప.
జోకులు వద్దురా నాయన.
ఫింగర్ ప్రింట్స్ వీడు ప్రూఫ్స్ ఇచ్చాడు గాయస్.
కిటికీ తప్ప బయట ఎక్కడైనా ఉందా? ఏడు చూపి
ఏయో కాయల్లాగా ఉంది. ఏ సౌండ్. ఓ టైల్సా? అరే ఇది రైస్ కుక్కర్ కదా, electric stove, old model.
electric stove దీన్ని కూడా వదిలేసి వెళ్ళిపోయారు.
ఇది చూస్తే అర్థమవుతుంది ఎంత
ఓల్డ్ మోడల్ అంటే మరి ఇక్కడ జరిగి 8 years అవుతుంది.
పాతదో అర్థమవుతుంది.
చూడండి అసలు
పక్కన కొట్టేసి
ఇంత ప్రీమియం అది చేయించుకుని అసలు ఎవడన్నా వదిలేస్తాడా? ఇది మొత్తం వెళ్ళామా మనం ఫుల్గా?
లేదు.
వెళ్ళలేదనుకుంటున్నాను. అది వచ్చాను మనం.
అరే రూమ్ దగ్గరికి వచ్చేటప్పుడు లైట్ ఆగిపోయింది ఏంటి?
అది ఇక్కడ బాత్రూమ్ ఉంది, ఇక్కడ ఏదో రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది.
ఏం జరిగిందిరా ఇక్కడ? అరే నాకు తెలిసి అంతా ఈ బొమ్మే చేస్తుంది అనిపిస్తుందిరా.
అరే ఆ బొమ్మ ఎందుకు చేస్తుందిరా, బాట బొమ్మ అది.
రే
వచ్చి దాని మీద రొక్కు.
News paper last time use చేయింది.
నాకు తెలిసిన స్టోరీ అయినా ఇంకేమైనా కొత్త స్టోరీ ఉందా ఇక్కడ?
క్యాప్చర్ కావట్లేదురా. ఓకే
4th September 2005. అప్పుడు నేను కూడా పుట్టలేదు.
అరే
మనకు తెలిసిన నిజమైన స్టోరీ అయినా అసలు?
మనకి తెలిసింది నిజమైన స్టోరీ అనా బయట?
అలా చెప్పారా అంటే వాళ్ళకి అసలు స్టోరీ తెలుసా?
లేదు, నాకు చెప్పిన వాళ్ళు కుర్రోళ్ళు,
19 years అవుతుందిరా.
ఎవరొకరు పెద్దోళ్ళు కనుక్కోవాలరా
వెళ్ళిపోదాం రా ఇక్కడి నుంచి.
అసలు ఏం జరిగిందో.
2005
2005 నేను పుట్టలేదు అప్పుడు.
నిబ్బిగా.
2005 అంటున్నా.
రే అరే ఈ బొమ్మ దగ్గరికి వచ్చినప్పుడు సౌండ్స్ వస్తున్నారా?
అరే నువ్వు కాకా పుట్టినట్టు ఫీల్ అయ్యావు. అలాగే అదే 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 అదే
2005 September 11 2005.
ఇది ఇక్కడ అసలు ఏం జరిగిందో కనుక్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. 2005
అరే ఎక్కడో పేపర్ ఉందిరా.
అరే ఏదో సినిమాలో వచ్చే ట్విస్ట్ లాగా ఉందంట.
ఇక్కడ అన్ని న్యూస్ పేపర్లు ఉన్నాయి. ఇది ఒకటి,
ఏమనుకో ఇంకా
ఇక్కడ ఒకటి ఉంది నీ కాల్ దగ్గర. అంతా ఒకరోజు తయారు ఇది న్యూస్ పేపరు.
కాదు, అది 11, ఇది 4.
ఎస్ అవును.
తెలుగు పేపర్, ఉర్దూ పేపర్.
అరే కాలుతో తన్నాకరా అలాగా
అరే దీని మీద డేట్ అని ఉంటుందా?
ఉండొచ్చు. ఇది 2005 ఆగస్ట్. అరే ఇది 2005 సెప్టెంబర్ 11కి ముందు అన్ని న్యూస్ పేపర్స్ ఉన్నాయి. ఇది August, ఇది August Friday 2005.
September, August Friday 2026. August తర్వాత ఏమన్నా న్యూస్ పేపర్ దొరుకుతుందా చూద్దాం చూడు. సెప్టెంబర్ తర్వాత డేట్ లేదు, లేదు లేదు
అదిగో నీ చేతి దగ్గర, చేతి దగ్గర రైట్ హ్యాండ్ లేదా తిప్పు. ఇదిగో ఇదిగో సెప్టెంబర్.
లేదు. సెప్టెంబర్ 26 అంటే సెప్టెంబర్ తర్వాత
అది ఏ ఇయర్ రా? అది ఏ ఇయర్ చూసావా?
September 2005,
2005 2005 2002
September 2002.
2002.
What the hell is happening here? What the fuck man? అరే ఫాలో అవుతా.
2002 అంటే అప్పుడు నేను పుట్టలేదురా.
పేపర్స్
అయ్యి పేపర్స్ కదా, ఎవిడెన్స్.
ఇది అసలైన వీడియో అంటే నోటితో చెప్తే ఎవరు నమ్మడో, రియల్గా ప్రూఫ్స్ చూపిస్తున్నాను ఇక్కడ. మాకు తెలిసిన స్టోరీ రియలా కాదా అన్న దాని మీద ఒక డౌట్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఇక్కడ మగతన వాయిస్ వినిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినప్పుడు, అమ్మాయి వాయిస్. నాకు అది ఇంకా డౌట్ ఉంది. వీటిని చూసాక ఇంకా చాలా రకమైన డౌట్లు పెరుగుతున్నాయి. ఈరోజు
అరే బయట నుంచి ఏ సౌండ్ వచ్చిందిరా, ఎవరో నడిచినట్టు. న్యూస్ పేపర్ అంట నీ కాల్ దగ్గరది. బీర్ బాటిల్ మీద డేట్ చూడు,
డేటే లేదు,
ఉంటుందిరా.
బ్యాక్ సైడ్ ఏం లేదు.
కింగ్ ఫిషర్ బీర్లు ఎప్పటి నుంచి ఉన్నాయి?
నా చిన్నప్పటి నుంచి ఉంది న్యూస్ పేపర్ కాదు.
సౌండ్ ఏంటి సార్? సౌండ్ బయట నుంచి వస్తున్నాయి రా. అయ్యి
అసలు ఇక్కడ ఏం జరిగిందో పక్కా క్లారిటీగా తెలుసుకుని నేను పార్ట్ 2 అయితే తీస్తే ఇక్కడ పక్కా. నాకు ఇంకా క్వశ్చన్ పేపర్ ఎవిడెన్స్ కావాలి, క్వశ్చన్ పేపర్ న్యూస్ పేపర్.
అరే ఏంటి తెలిసినట్టు వెళ్ళిపోకురా.
ఇక్కడ నుంచి ఒక ఎంట్రీ ఉంది.
రే Fan box.
మెట్లా ఏం చేస్తుంది అరే ఏంటి కాదు, first question paper, question paper news paper, news paper, news paper కాదు.
అరే బెడ్రూమ్లో ఉంటారా, ఇది కిచెన్లో ఉంటుందిరా. చూడు చూడు, 2005 September 11 2005.
September తర్వాత పేపర్ దొరుకుద్దేమో
ఇదిగోరా, ఇది ఒక న్యూస్ పేపర్ రా.
దాని మీద అంత కనిపించేంత ఏం లేవురా.
అంటే ఇది ఎంత పాతదో అర్థం చేసుకో. తిప్పు
ఇక్కడ అన్న ఒక date
తిప్పు, ఇదిగో 2007
August 2007. అరే 2005 తర్వాత 2 years కూడా
2002 ఉంది, మళ్ళీ 2000.
2002, 2005, 2007 పేపర్స్ ఉన్నాయి.
రే వినిపించిందా సౌండ్?
ఎంత పాతదిరా ఇది?
ఈ రూమ్లోకి వచ్చిన, ఈ బెడ్రూమ్ కాడికి వచ్చినప్పుడే సౌండ్స్ వస్తున్నాయి.
అదే కదా న్యూస్ పేపర్, న్యూస్ పేపర్, news paper.
ఇక్కడ న్యూస్ పేపర్ ఉన్నా సమాధి అయిపోయి ఉంటుంది వాడికి.
లాక్ చేయలేదు.
అరే అదేంట్రా వెరైటీగా ఉంది నథింగ్. ఏ ఏదో పడింది,
ఇక్కడ ఎలా
ఏదో కింద పడింది సంథింగ్. This one
date అసలు కనిపిస్తుంది దీని మీద?
ఉంటుంది అది
4th September 2005.
బా
ఇగో నాకు ఈ టెన్షన్లో అసలు ఏ సౌండ్ వచ్చినా కానీ ఏమీ అసలు పట్టించుకోవట్లేదు ఈ సౌండ్స్ని. నాకు అసలు మైండ్ ఇక్కడ ఏం జరిగింది
రే డోర్ బ్లాక్ అయిపోయిందిరా. ఏమి లేదు దేవుడా. అరే నాకు భయం వేస్తుందిరా, ఏదో ఉందిరా ఇక్కడ,
నాకు ఆకలేస్తున్నా, నాకు భయం వేస్తుంది. ఇక్కడ ఏం జరిగిందో అర్థం కావట్లేదు.
ఏదో ఉందిరా.
మాకు బయట తెలిసిన చెప్పిన స్టోరీ ఒకటి, లోనకి వచ్చాక ఇక్కడ జరుగుతుంది ఇంకొకటి. ఎందుకంటే 8 years
అరే
రే రే తొందరగా తీసుకువెళ్ళిపోదు. ఎందుకంటే 8 years back అంటే ఇప్పటి నుంచి 2016, కానీ ఇక్కడ మాకు దొరుకుతున్న పేపర్లో 2005, 2007, 2006 లేదు, 2004 లేదు, 2008 లేదు. ఓన్లీ 2005, 2007 పేపర్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ.
2002 నుంచి స్టార్ట్ అయింది.
ఏం జరిగిందనేది తెలుసుకోవాలంటే ఇప్పుడు మేము బయటికి వెళ్ళి ప్రాణాలతో బయటికి వెళ్ళి ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకుని పార్ట్ 2 అయితే చేస్తా ఇక్కడ. అప్పటి వరకు ఈ సస్పెన్స్ని ఇలా హోల్డ్ చేసుకుంటూ వెయిట్ చేయండి. Wait for part 2 yes.